తండేల్ ఇప్పుడు అందరి దృష్టి సినిమాపైనే ఉంది. ఇంకా చెప్పాలంటే సినిమా రిలీజ్ కాకుండానే బ్లాక్ బస్టర్ అనే టాక్ ని సొంతం చేసుకోవడం విశేషం. ఈ సినిమా కోసం చైతు పడిన కష్టం అంతా ఇంతా కాదు. అతను పడిన కష్టం కోసమైనా సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. దీనికి తోడు ఈ సినిమా ప్రారంభం నుంచి రిలీజ్ వరకు జనాల్లో ఉండేలా పబ్లిసిటీని పక్కాగా ప్లాన్ చేయడం బాగా కలిసొచ్చింది. దీంతో తండేల్ మూవీకి రోజు రోజుకు మరింతగా క్రేజ్ పెరిగింది. అయితే ఫిబ్రవరి నెల అక్కినేని హీరోలకు బాగా కలిసొచ్చింది. మరి ఈ సెంటిమెంట్ తండేల్ కు కలిసొచ్చేనా? అసలు ఫిబ్రవరిలో అక్కినేని హీరోలు ఎవరెవరు ఏ రేంజ్ సక్సెస్ సాధించారు ఇప్పుడు చూద్దాం. మహానటుడు, నటనకు నిలువెత్తు నిదర్శనం డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు నటించిన బాలరాజు, కీలుగుర్రం, ప్రేమాభిషేకం సినిమాలు ఫిబ్రవరిలోనే రిలీజ్ అయ్యాయి. అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని రికార్డు కలెక్షన్స్ ని సాధించాయి. ఈ మూడు సినిమాలు ఇండస్ట్రీ హిట్ గా నిలిచాయి. ఇక ఫిబ్రవరిలో వచ్చిన నాగ్ సినిమాలు అంటే నిర్ణయం, రక్షణ, సీతారామరాజు, గగనం సినిమాలు విభిన్న కథా చిత్రాలుగా మెప్పించాయి. కమర్షియల్ గా సక్సెస్ అయ్యాయి. సుమంత్ నటించిన మధుమాసం కూడా ఫిబ్రవరిలోనే రిలీజ్ అయింది. డాక్టర్ డి రామానాయుడు నిర్మించిన ఈ సినిమా సుమంత్ కి మంచి విజయాన్ని అందించింది. ఇక నాగ చైతన్య విషయానికి వస్తే కెరీర్ లో మర్చిపోలేని ఏం మాయ చేసావే మూవీ. ఇది చైతన్యకు తొలి విజయాన్ని అందించిన సినిమా. గౌతమ్ మీనన్ తెరకెక్కించిన ఏ మాయ చేసావే కూడా ఫిబ్రవరి నెలలోనే రిలీజ్ అయింది. ఈ సినిమా ఎప్పటికీ మర్చిపోలేని చిత్రంగా నిలిచింది. చైతు కెరీర్ లోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలో విభిన్న ప్రేమ కథా చిత్రాల్లో ఒకటిగా నిలిచింది ఈ మూవీ. ఇలా ఫిబ్రవరి నెల అక్కినేని హీరోలకు బాగా కలిసొస్తుంది. ఇప్పుడు యథార్థ సంఘటనలు ఆధారంగా రూపొందించిన తండేల్ మూవీ కూడా ఫిబ్రవరిలోనే వస్తుంది. ఈ ఫిబ్రవరి నెల సెంటిమెంట్ కూడా చైతుకు బాగా కలిసొచ్చేలా ఉంది. ఇదే కనుక జరిగితే తండేల్ బ్లాక్ బస్టరే అనడంలో ఎలాంటి సందేహం లేదు.